Hello guys, welcome to our channel Nitish Kavya blogs. ఈరోజు క్రిస్పీగా onion పకోడీ ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి సూపర్ కాంబినేషన్ అయిన అల్లం టీ కూడా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు పకోడీ కోసం ఒక గిన్నె తీసుకొని అందులో సన్నగా కట్ చేసిన 4 ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు, కొంచెం కారం, సన్నగా కట్ చేసిన కరివేపాకు, కొత్తిమీర, 4 టేబుల్ స్పూన్ల శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ వరిపిండి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. మరీ చిక్క కాదు, మరీ గట్టిగా కాదు అన్నట్టు కలుపుకోవాలి. మనకి పకోడీ క్రిస్పీగా రావాలంటే మనకి పిండి అనేది తక్కువ వేసుకోవాలండి. పిండి ఎక్కువగా వేసుకుంటే మనకి మెత్తని పకోడీ అనేది వస్తుంది. మనకి క్రిస్పీగా రావడం కోసం పిండి అనేది తక్కువ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ చేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇలా ప్రెస్ చేసుకుంటూ సపరేట్గా విడివిడిగా అలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని వాటిని ఒక 5 మినిట్స్ తర్వాత ఒక గరిటె కట్టుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయిన పకోడీని తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇలా సపరేట్ సపరేట్గా పీసెస్ని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. అప్పుడే ఈక్వల్గా అన్నీ ఫ్రై అయ్యి మనకి పకోడీ అనేది క్రిస్పీగా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా ఫ్రై అయిన పకోడీని తీసి పక్కన పెట్టుకోవాలి. దీనికి సూపర్ కాంబినేషన్ అయిన అల్లం టీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక టీ గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ పచ్చిపాలు వేసుకోవాలి. అందులో అసలు వాటర్ కలపలేనివండి. తర్వాత ఒక 3/4 వాటర్ వేసుకొని ఒక స్పూన్ టీ పొడి, 2 స్పూన్ల పంచదార, ఈ వీడియోలో చూపించినంత అల్లం ముక్కని ఇలా బాగా దంచి వేసుకోవాలి. ఇలా వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 10 minutes అయితే ఇలా మరిగించుకోండి. మనకి అల్లం టీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వేడివేడిగా సర్వ్ చేసుకుంటూ దీనికి onion పకోడీ కూడా సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.